సంగారెడ్డిలో నూతనంగా ప్రారంభించిన దవాచాయ్ ఫ్రాంచైజ్. సంగారెడ్డి జిల్లా కేంద్రమైన బైపాస్ road, aroma hotel beside more super market పక్కన దవా చాయ్ ఫ్రాంచైజ్ను యాజమాన్యం ప్రారంభించింది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఆర్గానిక్ ప్రోడక్ట్, ఆయుర్వేదిక్ మెడిసిన్, రోగనిరోధక శక్తి 23 రకాలతో చేసిన రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఈ ప్రొడక్ట్ హరే రామ హరే కృష్ణ ఇస్కాన్ టెంపుల్ వారి డెవలప్ చేసిన ప్రొడక్ట్ ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. ఈ ఫ్రాంచైజ్ను సంగారెడ్డిలో నూతనంగా ప్రారంభిస్తున్నందుకు సంతోషంగా ఉందని యాజమాన్యం పేర్కొంది. ఇమ్యూనిటీ పవర్ను తొందరగా ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి సంగారెడ్డిలో ఉన్న ప్రజలు ఒకసారి మా షాపులో విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది. కాబట్టి ఈ దవా చాయ్ ఫ్రాంచైజ్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము.
ఆయుర్వేదిక్ మెడిసిన్ దవాచాయ్. దవాచాయ్ ఏంటంటే ఫస్ట్ రోగ నిరోధక శక్తిని కంట్రోల్ చేస్తుంది.
కొత్త ఫస్ట్ టైం సంగారెడ్డి.
దవాచాయ్ ఏం చేస్తుంది అంటే ఫస్ట్ మన స్టమక్ క్లీన్ చేస్తుంది సార్. మన పొట్టలో ఏదైతే డైజెస్ట్ కాకుండా మిగిలిపోయి ఉంటుందో దాన్ని ఫస్ట్ రిమూవ్ చేసేస్తుంది. తర్వాత ఇది ఏమైతుంది అంటే 23 4 రకాల మూలికలతో చేసింది కాబట్టి మన లోపల ఉన్న పాజిటివ్ బ్యాక్టీరియాని, దాన్ని పాజిటివ్ సెల్స్ని యాక్టివేషన్ చేస్తుంది సార్. రోగ నిరోధక శక్తి వస్తుంది. షుగర్, కొలెస్ట్రాల్, బీపీ, థైరాయిడ్ ఏదున్నా కంట్రోల్ అవుతుంది. దగ్గు, సర్ది ఏమున్నా 100% తగ్గుతుంది సార్. ఇది ఏంటంటే మనము ఒకసారి వాడినాక చాయ్ పత్తి లాగా పడేసేది కూడా ఉండదు. మూడు సార్లు వాడవచ్చు. ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ పక్కన పెట్టేసి వాటర్ వేసి మళ్ళీ ఇంకో రెండు సార్లు కూడా వాడుకోవచ్చు. ఇది మనము సంగారెడ్డికి కొత్తగా తీసుకొస్తున్నాం ఫ్రాంచైజీ. ఇది హరేకృష్ణ వాళ్ళు, ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు డెవలప్ చేసిన ప్రోడక్ట్. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రోగనిరోధక శక్తిని డెవలప్ చేస్తుంది. దాంట్లో ఏంటంటే మన లోపల ఉన్న పొట్టలో పేరుకుపోయిన మలినాలన్నీ ఫస్ట్ శుభ్రం చేసేస్తుంది. తర్వాత ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది. దాంతో మనకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఇలాంటి ఏ వ్యాధులైనా సరే కానీ దగ్గు, సర్ది ఏది ఉన్నా ఇది తాగొచ్చు. ఎన్నిసార్లు అయినా తాగొచ్చు, ఎంత అయినా తాగొచ్చు, ప్రాబ్లం లేదు. మంచిగా పనిచేస్తుంది ఇది. ఇది మనకి ఇప్పుడు సంగారెడ్డిలో అవైలబుల్ ఉంది, అరోమా రెస్టారెంట్ కింద బైపాస్ రోడ్ ఉన్న దాంట్లో నేను అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చాను, నా నంబర్ కూడా ఉంది, కాల్ చేయొచ్చు. నేను దాన్ని 9492301227. 6 నుంచి ఈవినింగ్ నైట్ 11 వరకు పెడతాం సార్. ఇంకొకటి కూడా దీంట్లో పెట్టాం సార్, మార్నింగ్ మార్నింగ్ సద్దన్నం ఉంటుంది సార్. రోజుకు ఒక వెరైటీ కొర్రలతోని, అరుకులతోని మార్నింగ్ దద్దోజనం అని పెడతాం. అది అద్భుతంగా పరమాన్నం లాగా ఉంటుంది సార్. టిఫిన్ చేయాల్సిన అవసరం లేదు సార్. ఇమ్యూనిటీ మంచి విటమిన్స్తో కూడుకున్న ప్రోడక్ట్ ఉంటుంది సార్. బాగుంటుంది సార్. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. హరే కృష్ణ సార్.